Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలం సిద్ధవరం పంచాయతీలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పెంచలకోన దేవస్థానం మాజీ చైర్మన్ తిరుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంచి సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో చెన్ను అశోక్ కుమార్ రెడ్డి, నల్లమడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, ఎంఎంటీ కయ్యూరు మనోహర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, అలాగే మన వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల ప్రకారం తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలాగా తీసుకున్నారో, అలాగే మన వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా అలాగే కొనసాగించాలని రాపూర్ మండలంలో ఈరోజు తొలుత కార్యక్రమాన్ని సిద్ధవరం పంచాయతీలో కార్యక్రమం స్టార్ట్ చేసినందుకు పెద్దలు చెన్ను తిరుపాలరెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, అలాగే అందరూ మా సిద్ధవరం గ్రామ ప్రజలు, నాయకులు కలిసికట్టుగా ఈ ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేసినందుకు మొదటగా అందరికీ శుభాకాంక్షలు. రెండోది, మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే పథకాన్ని ఏర్పరిచి నెమ్మదిగా ఒక్కొక్కటి పెన్షన్లు అయితేనేమి, రేపు నెక్స్ట్ రాబోయే రోజుల్లో బస్సు కూడా మహిళలకు ఉచితంగా ప్రయాణించే విధంగా అది కూడా చెప్పడం జరిగింది. ఇక ఉచిత గ్యాసులు ఇవ్వడం జరిగింది. అలాగే తల్లికి వందనం, ఆడబిడ్డలు ఎంతమంది ఉంటే అంతమంది సురక్షితంగా చదివించండి అనే ఉద్దేశంతో గత ప్రభుత్వం లాగా కాకుండా ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేయడం కూడా జరిగింది. అందరూ అహర్నిశలు కష్టపడినందుకు ఫలితంగా ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తపడే విధంగా చంద్రబాబు నాయుడు పరిపాలన బాగా జరుగుతుంది. గతంలో కన్నా ఇప్పుడు రోడ్లు అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, ఆ రోజుల్లో 2-3 రోజులు ఎదురు చూసేవాళ్ళు. కానీ ఈ రోజు అలా కాదు. ఆదివారం 1వ తేదీ వస్తుందంటే శనివారం 30వ తేదీ పింఛన్ ఇస్తున్న ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో పనిచేసే అవకాశం కల్పించినందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
రాపూర్ మండలంలో తొలుత ప్రారంభించిన గ్రామం సిద్ధవరం. ఇప్పటివరకు మన మధురెడ్డి గారు చెప్పారు, మన కార్యక్రమాలు ఏమేమి స్టార్ట్ చేస్తున్నామని, ఏమేమి సమకూరుస్తున్నామని, విజయవంతంగా సాగించాలని అందరి కార్యకర్తలకి, నాయకులకి ఇదే నా విజ్ఞప్తి. అందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేది నా కోరిక.
అన్నిసార్లు వచ్చి వచ్చి చెప్తాను రా.
ఏమయ్య, నువ్వు దిగాల?
మదనా.
చైతన్య చూడరా. ఎమ్మెల్యే ఆఫీస్కి పంపిస్తే 10 తోకలు పంపించారు చెన్నై. ఇవన్నీ
ముందు పోవాలి కదా. ఫోటోలో.
మీరు
నేను కూడా.
ఉన్నాడు పరమయ్య. వెంకటేశ్వర.
మీరు కూడా.